జోహార్ కామ్రేడ్ లెనిన్, జోహార్ కామ్రేడ్ లెనిన్, జోహార్ కామ్రేడ్ లెనిన్.
జోహార్ జోహార్.
సాధిస్తాం లెనిన్ ఆశయాలను, సాధిస్తాం లెనిన్ ఆశయాలను.
సాధిస్తాం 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 సాధిస్తాం.
వర్ధిల్లాలి ప్రపంచ కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి
ఎర్ర జెండా, ఎర్ర జెండా.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
సోదరి సోదరులారా, ఈరోజు లెనిన్ ప్రపంచ కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాత మహాశయుడు మరణించి వంద సంవత్సరాలు పూర్తవుతా ఉంది. వందేళ్లు పూర్తవుతున్న సందర్భంగా ఈరోజు శతవర్ధంతి కార్యక్రమాన్ని వేంసూరు సిపిఎం మండల కమిటీ ఆధ్వర్యంలో మర్లపాడు సిఐటి కార్యాలయం వద్ద నిర్వహిస్తా ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని ప్రత్యేక ఆహ్వానితులుగా పాల్గొన్నటువంటి సిపిఎం పార్టీ ఖమ్మం జిల్లా కమిటీ సభ్యులు, సిఐటియు రాష్ట్ర కమిటీ సభ్యులు చలమాల విఠలరావు గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
ప్రియమైన అధ్యక్షులు, అట్లనే ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి సిపిఎం మండల కార్యదర్శి జగన్మోహన్ రావు గారు, అట్లనే సిపిఎం మండల నాయకులు శ్రీను గారు, అందరికీ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ప్రపంచ కార్మిక వర్గానికి ఒక దిక్సూచిగా ఉన్నటువంటి మార్క్స్ రాసినటువంటి కమ్యూనిస్టు ప్రణాళికను ఆచరణలో తీసుకొచ్చినటువంటి ఒక యోధుడు కామ్రేడు లెనిన్. ఆయన యొక్క మరణించి వంద సంవత్సరాలు అవుతున్న సందర్భాల్లో ఈరోజు ఆయన వర్ధంతి సభ సందర్భాన్ని వర్ధంతి సభను ఈరోజు మనం ఇక్కడ నిర్వహించుకుంటున్నాం. ఆనాడు ప్రపంచ పెట్టుబడిదారీ వ్యతిరేక విధానంగా కార్మికులకి జరుగుతున్నటువంటి అన్యాయాలపైన ఆనాడే వంద సంవత్సరాల కిందటనే తాను ఒక హీరోగా, ఒక రోల్ మోడల్గా పెద్ద పోరాటాలు చేసినటువంటి చరిత్ర ప్రపంచవ్యాప్తంగా ఆ చరిత్ర కలిగినటువంటి లెనిన్ మన మధ్య లేక వంద సంవత్సరాలు అవుతుంది. ఆయన ఏదైతే ఆశయం కోసం, కార్మిక వర్గ శ్రేయస్సు కోసం, కార్మిక వర్గ రాజ్యం కావాలని చెప్పి ఆనాడు కలగన్నాడో ఆ రాజ్యం కోసం మనం పాటుపడాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు మతోన్మాద బీజేపీ అనుసరిస్తున్నటువంటి విధానాలు, హిందుత్వాన్ని రెచ్చగొట్టే పద్ధతుల్లో హిందూ పేరు మీద రాజకీయాలు చేస్తున్నటువంటి కూడా మన అందరికీ కళ్ళకు కట్టినట్టుగా కనపడుతుంది. ఆ హిందుత్వాన్ని వ్యతిరేకిస్తూ అట్లనే ఆర్ఎస్ఎస్, బీజేపీ అనుసరిస్తున్నటువంటి విధానాలని ఎండగడుతూ ఆనాడు లెనిన్ మహాశయుడు కలగన్నటువంటి కార్మిక రాజ్యం కావాలని ఏదైతే అన్నాడో ఆ కమ్యూనిస్టు రాజ్యం, కార్మిక వర్గ నాయకత్వాన్ని సాధించడం కోసం, లెనిన్ యొక్క ఆశయాలను ముందుకు తీసుకుపోవటం కోసం అందరం కంకణబద్దులుగా ముందుకు సాగాలని చెప్పి కోరుకుంటూ ఆయనకి ఘనమైన నివాళులు అర్పిస్తూ జోహార్ కామ్రేడ్ లెనిన్.
జోహార్.